Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా నెల్లూరులో జనసేన నాయకులు గణపతి హోమం. అడ్డనామానికి నిలువునామానికి తేడా తెలియని సన్నాసులకు పవన్ కళ్యాణ్ గురించి, వారి దీక్షను గురించి మాట్లాడే అర్హత లేదు.
పవిత్ర తిరుమలలో లడ్డు నాణ్యతలు పరిశీలించేందుకు యంత్రాలను కొందాం. ప్రాయశ్చిత దీక్ష ద్వారా ప్రజలకు కీడు అంటకుండా కాపాడుకుందాం. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. నిత్యం భగవత్ సన్నిధిలో పూజలు చేసే వేద పండితులు సైతం తమ ప్రార్థనలో ప్రాయశ్చిత మంత్రాలు పఠిస్తూ ప్రజలకు ఏ హాని కలగకుండా ప్రార్థనలో వేడుకుంటుంటే మత కలహాలు లేవనెత్తి వైసీపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. గునుకుల కిషోర్, జిల్లా ప్రధాన కార్యదర్శి, జనసేన పార్టీ. కలుషితమైన నెయ్యి ద్వారా తిరుమల లడ్డు అపచారం జరిగింది. అపచారాన్ని మన్నించమంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా జరుగుతున్న నెల్లూరు కార్యక్రమాలలో భాగంగా ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున ఆధ్వర్యంలో నెల్లూరు సిటీ మూలాపేట నందు గణపతి ప్రాయశ్చిత హోమం జనసేన నాయకులు జరిపారు.
ఓ సన్నాసి అంటాడు, ఇదే నామం, మొన్న ఒక నామం ఉంది, ఈరోజు ఒక నామం ఉందని. శివుడు అడ్డనామము, వెంకటేశ్వర స్వామికి నిలువు నామం పెడతారు. ఏ గుళ్ళో పోతే ఆ గుళ్ళో పూజారి ఆయా గుళ్ళను బట్టి నామం పెడతారు. సన్నాసదవ కాషాయ వస్త్రాలని, హైందవ ధర్మాన్ని అపచారం చేసే నీలాంటి మూర్ఖులు ఉన్నందువల్లే ఈరోజు
అనేక రకాల మలమూత్రాలు ఏవైనా కానీ కలుషితం చేస్తున్నాము. మన ఇంటి పక్కన మన కాలంలో మనం వేస్తున్నాం. గవర్నమెంట్ ప్రజల ఎంత గవర్నమెంట్ ఎంత చేస్తుంది, మనలో మార్పు రావడం లేదు. మన తిన్న కాగితం, మన తిన్న ప్రసాదం అక్కడే పారేసిపోతాం. రెండు అడుగులు పక్కన వేసి ఆ పక్కన పేపర్ అక్కడక్కడ వేసేస్తే శుచిగా ఉంటుంది కదా. మన దేహం మనకు శుచి చేసుకుంటాము. మన ఆలయం అనేది ప్రదేశం మొత్తము శుచిగా.
అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్తారు, తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం అపవిత్రమైంది, బాధ్యులు ఎవరో కనుక్కుంటామంటే అన్యమతస్తులను తిడుతున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు వీధికి ఎక్కుతున్నారు. హిందువా, క్రైస్తవుడా, ముస్లిమా అనేది ఈరోజు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరిని దూషించాల్సిన అవసరం లేదు. పరమత సహనం అనేది దేశంలో అనాదిగా వస్తున్న ఆచారం. సనాతన ధర్మం అంటే మన పూర్వీకులు ఏ ఆచారాలను అనుసరిస్తున్నారో, ఏ సాంప్రదాయ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. 1.5 కోట్లు ఖర్చు పెడితే లడ్డు నాణ్యతను పరిశీలించగల మిషన్ ఒకటి వస్తుంది, దాన్ని పెట్టిస్తామని చెప్పి ఆలోచిస్తూ ఉంటే దేశవ్యాప్తంగా ఎవరైతే పురోహితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దైనందిన జీవితంలో వాళ్ళు చేసే పూజల్లో పవిత్రమైన లడ్డు అపవిత్రమైంది, ఇది ఎవరికి తాకకూడదు, అందరూ సముద్ర స్నానం చేస్తే ఆ పాపం పోతుందని చెప్పుకుంటున్న పరిస్థితిలో ఇవేమి పట్ట సనాతన ధర్మం ఒకరిని ద్వేషించమని ఒకరిని అభియోగం చేయమని చెప్పి చూడదు, మన సాంప్రదాయాన్ని పాటించమని చెప్తుంది సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఒక ట్రస్ట్ కావాలని దేశవ్యాప్తంగా హిందూ ధర్మ పరిరక్షణ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే దళితులు గుడికి రాలేదన్న కొత్త సంభాషణలు ఏమనుతున్నాడు ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. డిక్లరేషన్ ఏంటంటే మీరు దళితులు, మీరు క్రైస్తవులు అంటున్నారు, క్రైస్తవులు అంటే హిందూ ధర్మం పట్ల నాకు నమ్మకం ఉంది అని డిక్లరేషన్ ఇచ్చి రావడం, డిక్లరేషన్ ఇచ్చి రారు, మెట్లెక్కి రాలేరు, తిరుమలకు పోవాలంటే కష్టం మీకు, ప్రజలందరూ గమనిస్తున్నారు. జరిగిన అపచారంలో బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం. కానీ ఏ ఇతర మతస్థులను దూషించడం కానీ మా మతం గొప్పదని కూడా చెప్పుకోవడం కూడా ఇక్కడెక్కడ జరగడం లేదు. తప్పును పరిశీలించి విచారణలో తేలిన వారికి దోషులకు కఠినంగా శిక్షించాలి. మరొక్కసారి ఇట్లాంటి అపచారం జరగకుండా చూడాలనేదే ప్రజాప్రభుత్వ అభిప్రాయం. దీనిని పాటించాల్సిందిగా కోరుతున్నాను. జై జనసేన, జై హింద్.
ఇప్పుడు పట్టుకోండి.
తప్పట్లు కొట్టండి.
బాబా.
అధోయం గతిరమ్మ అధోయం.